హలో ఫ్రెండ్స్, నేను ఈరోజు Meeshoలో ఒక Juice Jar అయితే ఆర్డర్ చేశాను. అది ఎట్లా ఉంది రివ్యూ అనేది మీతో షేర్ చేసుకోవాలనుకుంటున్నాను. ఎందుకంటే ఇప్పుడు సమ్మర్ సీజన్ కదా, జ్యూసెస్ ఎక్కువ చేసుకుంటాం కదా, సో యూజ్ అవుతుంది, ఎవరికొకరికైనా యూజ్ అవుతుంది కదా అని నేనైతే ఈ వీడియో మీతో షేర్ చేసుకుంటున్నాను. లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూడండి, ఎందుకంటే జ్యూస్ కూడా నేను చేసి చూపిస్తాను. ఎట్లా బ్లెండ్ అవుతుంది, ప్రాసెస్ ఎంత, అదే ఏమంటారు, ఎలా ఉంది దాని రిజల్ట్ అనేది నేను చూపించబోతున్నాను అనమాట. ఇదిగోండి చూసారా, ఇదైతే చాలా బాగుంది, క్వాలిటీ చాలా బాగుంది. నాకు ఈ బ్లాక్ కలర్ అయితే ఆర్డర్ చేశాను. నీట్గా ఉంది ఫినిషింగ్ కానీ ఎక్కడ డ్యామేజ్ లేకుండా మంచిగా వచ్చింది. దీని కాస్ట్ అయితే చాలా తక్కువ ప్రైసే, టూ ఫిఫ్టీ సిక్స్ రూపీస్ ఎంత పడింది, టూ సిక్స్టీ ఫైవ్ రూపీస్ ఎంత పడింది. అంటే నేను కాయిన్స్ కూడా యాడ్ చేసుకొని ఆర్డర్ చేశాను. ఇది త్రీ హండ్రెడ్ బిలోనే ఉంది, two sixty two eighty rupees అన్ అట్లా ఉంది. బాగుంది, చూడటానికి కూడా చాలా బాగుంది. దీంట్లో అయితే జ్యూస్ ఈజీగా చేయడానికి కూడా బాగుంటుంది కదా అని ఇంక ఇది ఆర్డర్ చేశాను. మనము రెగ్యులర్గా మిక్సీ జార్స్లో చేస్తాం కదా, దానికంటే ఇది కొంచెం బెటరు, క్వాంటిటీ కూడా ఎక్కువ పడుతుందన్నమాట. సో ఇంకా నాకు ఇంట్లో అవైలబుల్గా ఉన్నవి చేద్దాంలే అనుకున్నాను. నేను ఫస్ట్ అయితే బనానా జ్యూస్ చేద్దాం అనుకున్నాను. ఇంక ఇక్కడ చక్కగా వెంటనే ఒకసారి జార్ని క్లీన్ చేసేసాను. ఒకసారి క్లీన్ చేసి దాన్ని నేను దీంట్లోకి బనానాస్ యాడ్ చేసేస్తున్నాను ఇప్పుడు. ఎందుకంటే బనానా జ్యూస్ చాలా సింపుల్ కదా, ఇక సో అదైతే త్వరగా అయిపోతుంది అండ్ నాకు కూడా ఇష్టం అనమాట. ఇంకా ఈ బనానా జ్యూస్ అయితే చేస్తున్నాను. ఇప్పుడు సమ్మర్ సీజన్లో ఎక్కువ మనం ఇంట్లో ప్రిపేర్ చేసుకొని తీసుకోవడమే చాలా మంచిది కదా. ఏ జ్యూస్ అయినా మనకి మనకు నచ్చిన జ్యూస్ మనం చేసుకోవచ్చు. బయట వెళ్ళి కొనుక్కొని తాగలేం కదా, ఎందుకంటే అంత ఎండలు ఎక్కువ అయిపోయినాయి, బాగా ఉన్నాయి. సో ఇంట్లోనే మనం చక్కగా చేసుకొని ఈజీగా తాగొచ్చు. అండ్ ఇక్కడ నేనైతే షుగర్ యాడ్ చేసిన, ఒక ఫైవ్ స్పూన్స్ వరకు షుగర్ వేసాను. ఆ స్పూన్ చాలా చిన్నదిలేండి, నేను ఎక్కువ వేస్తున్నాను అనుకుంటారేమో. అండ్ కొంచెం మిల్క్ కూడా యాడ్ చేస్తున్నాను.
మరీ మెరిసిపోతుంది.
ఇక్కడ కొంచెం మిల్క్ యాడ్ చేశాను. మన దగ్గర మిల్క్ ఏమంటారు డీప్ ఫ్రిడ్జ్లో ప్యాకెట్ అయితే డీప్ ఫ్రిడ్జ్లో పెట్టేసుకొని అది వేసుకోవచ్చు.
చాలు.
నేనైతే ఇక్కడ డైరెక్ట్గా మిల్క్ యాడ్ చేస్తున్నాను. అట్లాగే ఇంకా హార్లిక్స్ ప్యాకెట్ ఒకటి యాడ్ చేస్తున్నాను దీంట్లోకి. కొంచెం హార్లిక్స్ టేస్ట్ ఎక్కువ ఉంటే నాకు ఇష్టం అనమాట. సో ఇంకా హార్లిక్స్ వేసాను ఒక ప్యాకెట్ వరకు.
యాక్చువల్గా మనకి జ్యూస్ పాయింట్స్లో ఏంటంటే వివా అని ఉంటుంది కదా, అది వేస్తారు. మన దగ్గర అది ఉండదు కాబట్టి ఈజీగా హార్లిక్స్ అయితే అవైలబుల్ ఉంటుందని ఇంకా హార్లిక్స్ వేసుకున్నాము. ఇక్కడ మొత్తం బ్లెండ్ చేసేసిన తర్వాత చూపిస్తున్నా చూడండి, ఈజీగా బ్లెండ్ అయిపోయింది. ఎక్కువ టైం కూడా పట్టలేదు, చాలా సింపుల్గా ఈజీగా అయిపోయింది. చూసారా, బనానా జ్యూస్ అయిపోయింది. దీంట్లో ఇప్పుడు నేను కొంచెం బాదంని చిన్నగా చాప్ చేసుకొని వేసుకుంటున్నాను, జస్ట్ గార్నిషింగ్ మాత్రమే. మన దగ్గర మనకు నచ్చితే కనుక జ్యూస్లో కూడా యాడ్ చేసుకోవచ్చు. అవి కూడా మధ్య మధ్యలో కొంచెం తగులుతూ ఉంటాయి తాగేటప్పుడు. ఇక్కడ నేనైతే ఇలా బాదంని చిన్న చిన్న పీసెస్లా క్రష్ చేసుకొని వేసాను. అండ్ పైన కొంచెం మళ్ళీ హార్లిక్స్ కూడా వేస్తున్నాను. మనకి జ్యూస్ పాయింట్స్లో అట్లనే ఇస్తారు కదా, హార్లిక్స్ వేసేసి ఇస్తారు. చాలామంది దాన్ని ఇష్టపడతారు అట్లాగా తాగడంని. ఇంకా నేను కూడా ఇక్కడ హార్లిక్స్ వేస్తున్నాను. హార్లిక్స్ వేసేసినాక చక్కగా ఈజీగా మనము సర్వ్ చేసుకోవచ్చు అనమాట. అండ్ ఇక్కడ వచ్చేసి మా హస్బెండ్ ట్రై కొంచెం సిప్ చేసి టేస్ట్ ఎలా ఉందో చెప్పారు. యాక్చువల్గా అయితే తనకు అస్సలు ఇష్టం ఉండదు బనానా జ్యూస్, ఎప్పుడు తాగరు. కాకపోతే ఇంట్లో చేశానని కొంచెం సిప్ చేశారు. అండ్ వీడియో చూశారు కదా, నచ్చిందా? నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయటం మాత్రం మర్చిపోకండి. Thank you, bye bye.